హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను సింపుల్గా స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. వీటిని సవారీలు అని అంటారండి. సేమ్ మనం తెలంగాణ స్పెషల్ వాళ్ళు గారెలు ఎలా చేసుకుంటామో అలాగే ఉంటాయి, కానీ ఇవి మైదా పిండితో చేసుకోవాలి. చాలా బాగుంటాయి కరకరలాడుతూ. దానికి ముందుగా 2 కప్పుల మైదా పిండి తీసుకున్నాను. తర్వాత జీలకర్ర వేసుకోవాలి, కొంచెం ఇలా నలిపి వేసుకోవాలి. ఓం అయినా వేసుకోవచ్చు, ఏదైనా ఒకటే వేసుకోవాలి, ఏదైనా ఇదైనా. నేను జీలకర్ర వేస్తున్నాను. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ని కొంచెం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనకి అందులో సరిపడినంత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే బటర్ అయినా వేసుకోవచ్చు. మనం ఇది మొత్తం అంతా కలుపుకోవాలి. అంత ఆయిల్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా ముద్ద అయ్యేటట్టుగా చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ అవ్వద్దు, తక్కువ అవ్వద్దు. తక్కువ అయితే అసలు మంచిగా ఉండదు, ఎక్కువైతే ఆయిల్లో వేయగానే విరిగిపోతాయి. చూసారా, ఇలా కలుపుకుంటే మనకి ముద్దలాగా వస్తే పర్ఫెక్ట్గా అయినట్టు. ఇదంతా ఆయిల్ అంతా అంతలా కలిసిన తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా మంచినీళ్ళు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి సాఫ్ట్గా. చూసారా, ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. బాగా ప్రెస్ చేస్తూ మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. నానితే మంచిగా వస్తాయి అన్నట్టు. చూసారా, 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం పూరీలు ఏ సైజ్ చేసుకుంటామో ఆ సైజ్ చేసుకుంటే సరిపోతుంది. మరి చిన్నగా కాకుండా మరి పెద్దగా కాకుండా పూరీ సైజ్ మనం గారెలు చేసుకుంటాం కదా, ఆ సైజ్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నట్టు. అన్నీ ఇలా ముద్ద చేసి పెట్టుకొని ఒక్కొక్కటిగా తీసుకొని కొంచెం కొంచెం పిండి చల్లుకుంటూ చేసుకోవాలి. మీ దగ్గర మిషన్ ఉంటుంది, దాంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు. కానీ పల్చగా చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మనకి అర్థమవుతుంది కదా, పూరీ చేసుకుంటాం కదా, ఆ సైజు చేసుకుంటే ఆ థిక్నెస్తో చేసుకుంటే మనం చేసుకున్న అప్పాలు అనేది క్రిస్పీగా వస్తాయి. చూసారా, ఈ సైజ్ ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది పొంగకుండా ఉండడానికి ఇలా ఫోర్క్ స్పూన్ తీసుకొని మొత్తం ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇది మనకి పొంగొద్దండి, పొంగకుండా ఉండడానికి ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. అన్నీ మనం చేసిన అన్నిటికీ ఇలాగే పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ అయిన తర్వాత చూసారా, మనం ఆయిల్లో ఇలా పిండి వేయంగానే పైకి తేలాలి, అప్పుడు పర్ఫెక్ట్గా అయినట్టు. ఇలా వేగిన వాటిని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మాడకుండా చూసుకోవాలండి. మనకి తెలుస్తూ ఉంటుంది ఇది వైట్.
ఇవి వైట్గానే ఉంటాయి, కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అంతే. మనకి క్రిస్పీగా రావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం ఫోర్క్ స్పూన్స్తో డాట్స్ పెట్టుకుంటే పొంగకుండా క్రిస్పీగా వస్తాయండి. లేదంటే పూరిలాగా పొంగుతుంది, సాఫ్ట్గా వస్తాయి. అలా కాకుండా క్రిస్పీగా ఉంటేనే మనకి నిలువ ఉంటాయి కాబట్టి ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. అన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్గా ఉండకుండా చూసుకోండి. చూసారా, అన్నీ రెడీ అయిపోయాయి. ఎంత చక్కగా ఉన్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి. చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. మనం వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 15 డేస్ పాటు నిల్వ ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.